హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పంతొమ్మిదో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం పద్నాలుగు వందల నలభై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఎనిమిది వందలు గరిష్ట ధర నాలుగు వేలు హైదరాబాద్ డిస్టిక్ ఎర్రగడ్డ మార్కెట్లో మొత్తం నలభై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం రెండు వేల మూడు వందల నలభై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఎనిమిది వందలు గరిష్ట ధర నాలుగు వేలు హైదరాబాద్ డిస్టిక్ ఎల్బీ నగర్ మార్కెట్లో మొత్తం అరవై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటోమ్ ఉల్లి కనిష్ట ధర మూడు వేలు గరిష్ట ధర ఐదు వేలు హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం పదహైదు వేల ఆరు వందల డెబ్బై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం అరవై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నాలుగు వేలు గరిష్ట ధర నాలుగు వేలు ఈ రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పంతొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది అయితే హైదరాబాద్ డిస్టిక్ ఎల్బీ నగర్ మార్కెట్లో ఒక క్వింటమ్ ఉల్లి గరిష్టంగా ఐదు వేల రూపాయలు పలికింది ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి Thank you so much for watching this video.